మాకు నచ్చినట్టు మేము ఉన్నామని ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా లేవట్లేదు కానీ అక్రమంగా చెరువులు తవ్వడం కానీ అక్రమంగా పేదవాళ్ళ భూమిని ఆక్రమించుకోవడం కానీ ఏదైనా ఇల్లీగల్గా ఎక్కడైనా చేయాలి ఆలోచన రావడానికి కూడా వదిలేయాలి ఈరోజు ఏదైనా త్రూ ప్రోపర్ ఛానల్ గవర్నమెంట్కి అనుకూలంగా గవర్నమెంట్కి అనుమతులు తీసుకొని ఎవరికైనా జరగాలి అలా కాదు అని చెప్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పై చేసే పరిస్థితి లేదు ముఖ్యంగా ఎవరైనా నా పేరు చెప్పి కానీ ఇల్లు ఇస్తాను డబ్బులు ఇవ్వండి పెన్షన్ పెడతాం డబ్బులు ఇవ్వండి లేకపోతే అలా చెప్తాను డబ్బులు ఇవ్వండి అని ఎవరైనా మిమ్మల్ని అడిగినా డైరెక్ట్గా చెప్తున్నా నేను ఇక్కడ కంప్లైంట్ బాక్స్లు కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధపడుతున్నాను ప్రతి మండలం హెడ్ క్వార్టర్స్లోని ఎండి ఆఫీస్ దగ్గర కాంప్లెక్స్ దగ్గర కాలేజెస్ దగ్గర కంప్లైంట్ బాక్స్ ఏర్పాటు చేస్తాం ఎవరికైనా ఏ కష్టం వచ్చినా డైరెక్ట్గా నన్ను ఎప్రోచ్ చూడండి మీ తాలూకా కంప్లైంట్ వేస్తే ఎవ్రీ ఫైవ్ డేస్కి కానీ త్రీ డేస్కి కానీ అవి సాగ్రిగేట్ చేసి సంబంధిత అధికారులకి పంపించుకొని నేను దాన్ని పరిష్కార దిశగా ముందుకెళ్తాను ఎవరికి కూడా ఇల్లు కాల్లు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు పెన్షన్ పెట్టడానికి రూపాయి ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు మీకు అందజేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీరు మధ్యవర్తులు ఎవరికి కూడా డబ్బులు ఇచ్చి మోసపోకండి అలాంటి కల్చర్ తెలుగుదేశంలో లేదు దయచేసి ఈ విషయంలో మీరందరూ కూడా అధికారులు ప్రాముడిగా ఉండాలి నాయకులు అందరూ కూడా ఈ విషయంలోని ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా పోతూ ఉన్నారు మనస్సుకి ఒక వేవ్ ఉండదు వేవకు లేని సమస్య ఉండదు వేవకు లేకపోతే సమస్య కాదు నాకు తెలుసు ప్రతి సమస్య పరిష్కారం ఉంటుంది గారు ఈ వర్క్ ఇలా ఆగిపోయింది ఏం చేద్దామంటే ఏమి చేయలేము మాత్రం రోజు ఎట్ ద సేమ్ టైం డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా క్లియర్గా చెప్తున్నాను డిపార్ట్మెంట్లో కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది నాన్నగర్ విషయంలోనే కానీ గాంజాయి విషయంలోనే కానీ ముఖ్యంగా మీరు మీ అదృష్టం లేకపోతే మీ దురదృష్టమో తెలియదు హోమ్ మినిస్ట్రీ ఉన్న దగ్గర మీరు పనిచేయడం సొంత నియోజకవర్గంలో కాబట్టి కొంచెం మీకు ప్రెజర్ ఉంటుంది డెఫినెట్గా ప్రెజర్ ఉంటుంది మీరు ఆ ప్రెసర్ తీసుకుని ప్రెసర్ పడదు ప్రెసర్ పడదు కానీ ఇక్కడ ముందు పైలట్ ప్రాసెక్ట్ ఇక్కడే ఇక్కడ స్టార్ట్ అవ్వాలి లక్ష్యాలన్నీ అది అన్ని రిక్వైర్మెంట్స్ అనేది ఇక్కడ నుంచి జరగాలి కాబట్టి మీరు అందరూ కూడా నాకు సహకరించండి మీరు అయిపోయిన తర్వాత ప్రస్తుత కనుక బయటకెళ్తే నేను మా అఫీషియల్స్ తో ఒకసారి క్లియర్ గా నేను ఒకసారి మాట్లాడుతున్నాను మాట్లాడిన తర్వాత అదేవిధంగా మంత్రిశ్రీ గారు మాయిగుపేట నియోజకవర్గంలో ఉన్న అఫీషియల్స్ అందరితో ఒక ఆత్మీయ సమావేశం అంటారో పరిచయ వేదిక అంటారు రివ్యూ అంటారు అది బీసం నేనైతే ఒక పరిచయ వేదిక వాళ్ళు రాబోయే కాలంలో ఐదు సంవత్సరాలు పనిచేసేదానికి ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్ళాలని ఒకే ఒక ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ ఒకసారి పిలిచి మాట్లాడడం మాట్లాడడానికని అది పిలవడం జరిగింది ఇక్కడికి అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా వచ్చున్నారు అన్ని డిపార్ట్మెంట్స్ హెడ్స్కి అన్ని డిపార్ట్మెంట్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఎక్కువసేపు అంటే మీతో నేను క్లియర్గా డిస్కస్ చేయాలి ఎందుకంటే నేను ఏదో రాజకీయంగా మాట్లాడడం కాదు అలాగే చెప్పి ఉన్న వాస్తవాన్ని దాచిపెడితే అది మేము అవ్వదు కాబట్టి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను సో వాట్ ఎవరి టీడీపీ గవర్నమెంట్లో స్టైల్ ఆఫ్ వర్క్ ఎలా ఉంటుందని మీ అందరికీ కూడా తెలుసు అట్ ద సేమ్ టైం మొన్న ఐదు సంవత్సరాలు కూడా మీరు పనిచేస్తున్నారు ఇక్కడ వర్క్ ఆఫ్ స్టైల్ ఎలా ఉంటుందని కూడా మీకు తెలుసు కాకపోతే మీకు నేను చెప్పేది ఏంటంటే ఇంతకు ముందులాగా పనిచేస్తాము ఇంతకు ముందుగా మేము ఇంకా అలాగే ప్రవర్తిస్తాము అని అనుకుంటే కనుక నేను ఇందాక మా డిపార్ట్మెంట్ వాళ్ళతో ఎలా చెప్పానో మీకు అలాగే చెప్తున్నాను ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్లో పనిచేయాలంటే నాకో లేకపోతే నా పక్కన లీడర్ కో పనిచేయమని నేను ఎప్పుడు చెప్పను మీరు పని చేయాల్సింది ప్రజలకి మీరు సేవ చేయాల్సింది ప్రజలకి జీతాలు తీసుకుంటున్నది ప్రజల గురించి కాబట్టి డెఫినెట్గా మీ అందరికీ కూడా ప్రజా సంక్షేమం గురించి గవర్నమెంట్కి అనుగుణంగా అభివృద్ధిలోకి ముందుకెళ్ళేటట్టు మీరందరూ కూడా ఆనగర్ పని చేస్తారని కూడా నేను అనుకుంటున్నాను ఫాస్ట్ ఫాస్ట్ అయిపోయిందా అయిపోయింది ఇప్పుడు జరగాల్సిన దాని గురించి చాలా